Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈరోజు అయితే మటుకు ఒక చిన్న design అయితే మనకు చూపిస్తానండి. సో శారీలో ఈ బంచెస్ వచ్చాయి, ఓకేనా? సో ఈ బంచెస్కి మనకు అయితే మటుకు కస్టమర్ design అయితే అడిగారు. అయితే మన దగ్గర వచ్చేసేసి ఒక సింపుల్ design అయితే మటుకు ఉంది. ప్లస్ ఇంకొకటి ఏమని చెప్పేసేసానంటే కస్టమర్ అడిగి నిండేది తక్కువ బడ్జెట్లో కావాలని చెప్పేసి అని అడిగారు. సో ఆ తక్కువ బడ్జెట్లో మనకు ఆ కాంబినేషన్ డిజైన్లో అయితే మనకు ఒక design అయితే సెలెక్ట్ చేశాను. సో ఈ design అన్నమాట, మీరు చూడొచ్చు. బంచ్కి ఎలాగైతే కూడా లీఫ్ అనేది వచ్చిందో సేమ్ అదే రౌండ్ బంచ్ ప్లస్ లీవ్స్ కూడా అలాగనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఈ design అయితే మటుకు సజెస్ట్ చేశాను. సో హ్యాండ్స్కి అయితే మటుకు ఇలాగా మళ్ళీ కొంచెం హెవీగా ఉండడం కోసం అని చెప్పేసి అంటే లో కాస్ట్లోనే మనకు కొంచెం హెవీగా కనిపించడానికి అయితే మటుకు ఇలాగా బుట్టీస్ అయితే బంచెస్ అయితే పెట్టాను. నెక్కి అయితే మటుకు సింపుల్ ఓన్లీ మనకు మగ్గం బుట్టీస్ వస్తాయి కదా, సో ఆ టైప్లో వచ్చేటట్లుగా మనకు సింపుల్గా అయిపోయేటట్లుగా పెట్టేసేసాను అనమాట. చిన్న చిన్న రౌండ్స్ వస్తాయి కదా, సో ఆ రౌండ్స్ పెట్టేసేసాను. సో ఈ design ఫైనల్గా వచ్చేసేసి cost వచ్చేసేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మనకు హ్యాండ్ అయితే మటుకు ఇంత హెవీగా అయితే కనిపించేసేస్తుంది. సో మిడిల్లో వచ్చేసేసి నేను కుందన్ అయితే పెట్టాను, ఇంకా ఆరడానికి టైం అయితే పడుతుంది. సో ప్రస్తుతానికైతే అలాగ పెట్టేసేసి కస్టమర్ వచ్చేసేస్తేనే మనం అయితే చేస్తాం. మరి మీకు ఎలాగ అనిపించింది ఈ సింపుల్ design అని చెప్పేసి అనేది ఒక చిన్న కామెంట్ అయితే మటుకు చేసేసేయండి. ఈ design మీకు ఎవరికైనా కానీ కావాలని చెప్పేసేసానంటే కూడా పర్చేజ్ చేయొచ్చండి. బట్ నేను డిజైన్స్ సేల్ చేస్తాను, కానీ ఎమర్జెన్సీగా అంటే ఇప్పుడు మనీ వేసేసి ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా నాకు design కావాలని చెప్పేసేసానంటే మటుకు నేను పంపించలేనండి. నేను ఈవినింగ్ టైంలో డిజైన్స్ ఎడిటింగ్ కానీ టోటల్గా కూడా ఈవినింగ్ టైం కానీ లేదా మార్నింగ్ టైం కానీ నేను చేసుకుంటాను. నేను ఆ టైంలో మాత్రమే నేను డిజైన్స్ సేల్ చేయగలను. మిగతా టైంలో నాకు వచ్చే కస్టమర్స్కి నాకు వర్క్ చేసుకుండేకి కానీ నా పర్సనల్ వర్క్ నాకు ఉంటుంది కదా, ఫోన్ కాల్స్, దీనిలోతోనే నాకు టైం అంతా సరిపోతుంది. మీకు అలాగా ఓకే నాకు ఈవినింగ్ పంపించినా పర్లేదు లేదా మార్నింగ్ పంపించినా పర్లేదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఎమర్జెన్సీగా కావాలి, ఇప్పుడే కావాలి, రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అని చెప్పేసి అయితే మటుకు దయచేసి ఎవ్వరు కూడా నన్ను అలాగా అడగకండి, ఓకేనా? సో ఈ design ఎవరికైనా కావాలని చెప్పేసి అంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ పెద్ద మిషన్కి మాత్రమే ఉంటాయండి నా దగ్గర డిజైన్స్. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, చిన్న మిషన్లకి ఎవ్వరు కూడా నా దగ్గర డిజైన్స్ అనేటివి లేవు, నేను సేల్ చేయను, దయచేసి ఎవరు అడగకండి, ఓకేనా? సో ఈ వీడియో ఎలాగ ఉందని చెప్పేసి, ఆ design ఎలాగా ఉంది, చీరకి ఎలాగ ఉందని చెప్పేసి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.